హలో అండి. Good morning all of you. బాగున్నారంతా? Tiffin చేశారా? నేను పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్నానండి. అప్పుడే తెల్లారిపోయింది ఈవిడికి అనుకుంటున్నారా? అవునండి, తెల్లారి చాలాసేపు అయింది. మొన్న నాలుగు రోజుల క్రితం బండి తాళం మర్చిపోయాను కదా గోదావరి గట్టు దగ్గర. మళ్ళీ అలా జరగకూడదని రబ్బర్ బ్యాండ్ అటాచ్ చేసి ఇలా పెట్టేసుకున్నా. వస్తువులైనా వ్యక్తులైనా పోగొట్టుకుని బాధపడి కన్నా జాగ్రత్తగా ఉండడం బెటర్ కదా. అసలే మనకి డెడికేషన్ ఎక్కువ, ఎక్కడ వస్తువులు అక్కడ మర్చిపోతాను. ఒక పనిలో పడ్డానంటే ఇంకేది గుర్తుండదు. సో ఈ మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. తీరా పోయిన తర్వాత కంప్లైంట్లు ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి అలా అటు ఇటు తిరిగే బదులు జాగ్రత్తగా ఉండడం బెటర్. నా వీడియో మేకింగ్కి అంతరాయం కలగకూడదు కదా, అందుకని ఇలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటా. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, మా రాజమండ్రి పేరుని ఈ మధ్య రాజమహేంద్రవరంగా మార్చారు. ఈ మధ్య అంటే ఈ మధ్య కాదులేండి, చాలా రోజులైంది. ఊరికే చెప్పాలనిపించింది చెప్పా అంతే.